Hi students, when welcome to N M K Telugu online classes. ఈ వీడియోలో మనం జూన్ పదిహేడో తారీఖుకి సంబంధించినటువంటి current affairs అయితే డిస్కస్ చేద్దాం. అంతకుముందు చూడండి, దీనికన్నా ముందు పదహారో తారీఖు సంబంధించిన వీడియో కూడా పెట్టాను. ఎవరైనా చూడకపోయి ఉంటే కనుక ఫస్ట్ ఆ వీడియో అయితే చూడండి. చక్కగా ఒక నోట్ బుక్ దగ్గర పెట్టుకొని రాసుకోండి. మీకు ఇవన్నీ ఫ్యూచర్లో ఖచ్చితంగా రాబోయేటటువంటి ఎగ్జామ్స్లో చాలా చాలా అయితే ఉపయోగపడతాయి. ఓకే సరే చూడండి, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికన్నా ముందు ఎవరైనా ఈ వీడియో ఎవరెవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి. ఓకే, ఫస్ట్ వీడియో చూడండి. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెనను మన దేశంలో ఏ నదిపై నిర్మిస్తున్నారు? అదవుతుందా? ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెనను మన దేశంలో ఏ నదిపై నిర్మిస్తున్నారు అంటే చీనాబ్ నదిపై అనమాట. ఎక్కడ అంటే జమ్మూ అండ్ కాశ్మీర్ అంటారు. ఎక్కడ? జమ్మూ అండ్ కాశ్మీర్లో చీనాబ్ నదిపై నిర్మిస్తున్నారు అనమాట. చూడండి, జమ్మూ కాశ్మీర్లోని చీనాబ్ నదిపై నిర్మిస్తున్న ఈ రైల్వే వంతెన పనులు దాదాపు పూర్తయ్యాయి. అదవుతుందా? దాదాపు పూర్తయ్యాయి. ఆ ట్రైల్ కూడా జరిగింది అనమాట. అందుకే మనకి పేపర్లో వచ్చింది. అదవుతుందా? ఆ వంతెన మీద ట్రైల్ వేశారనమాట. ముందల ట్రైల్ వేస్తారు, ఆ ట్రైల్ కూడా జరిగిపోయింది. ప్రపంచంలో అత్యంత ఎత్తైన రైల్వే వంతెన చైనాలోని బెయిపాన్ నదిపై ఉందంట. ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా ప్రపంచంలో అత్యంత రైల్వే ఎత్తైన రైల్వే వంతెన ఏ దేశంలో ఉంది? చైనాలో. ఏ నదిపై అంట? బెయిపాన్ నదిపై ఉందన్నమాట. అయితే ఇప్పుడు దీన్ని దాటుతూ భారతదేశంలో చీనాబ్ నదిపై అయితే నిర్మితం అవుతుంది. అదవుతుందా? ఈ చైనా దేశంలో ఉన్న ఈ అత్యంత ఎత్తైన రైల్వే వంతెని క్రాస్ చేస్తూ మన దేశంలో చీనాబ్ నదిపై అయితే నిర్మిస్తున్నారు. దీన్ని ఎప్పుడైతే అఫీషియల్ గా స్థాపిస్తారో అప్పుడు స్టార్ట్ చేస్తారో అప్పుడు ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెన అయితే అయ్యిద్ది. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్టు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత జూన్ ఇరవై రెండున ఎన్నో జిఎస్టీ మండలి సమావేశం జరుగుతుంది. G S T goods and services tax అంటారనమాట. జిఎస్టీ మండలి సమావేశం జరుగుతుంది అంటే జరగనుంది అంటే యాభై మూడవ అదొకదా. రేపు జూన్ ఇరవై రెండో తారీఖున జిఎస్టీ మండలి సమావేశం న్యూఢిల్లీలో జరుగుతుంది. న్యూఢిల్లీలో ఇది ఎన్నో సమావేశం? యాభై మూడవ సమావేశం. నెక్స్ట్ ఎనిమిది నెలల విరామం తరువాత, అదవుతుందా, ఎనిమిది నెలల విరామం తరువాత జిఎస్టీ మండలి సమావేశం మరలా జరుగుతుంది. లాస్ట్ ఇయర్ అక్టోబర్లోనే ఇప్పుడు జరిగింది. దాని తర్వాత మళ్ళా ఇన్ని రోజులకి మళ్ళా ఎనిమిది నెలల తర్వాత ఇప్పుడే మళ్ళా జిఎస్టీ మా మండలి సమావేశం అయితే జరగబోతుంది, గుర్తుపెట్టుకో. నెక్స్ట్ దాని తర్వాత చూడండి మూడు, దక్షిణాఫ్రికా అధ్యక్షుడిగా రెండవసారి, ఎన్నోసారి? రెండవసారి ఎవరు ఎన్నికయ్యారు? అదవుతుందా? దక్షిణాఫ్రికా అధ్యక్షుడిగా రెండవసారి ఎవరు ఎన్నికయ్యారు అంటే ఆయన పేరు సిరిల్ రామఫోసా అంటారు. సిరిల్ రామఫోసా అంటారు, గుర్తుపెట్టుకోండి. దక్షిణాఫ్రికాలో మొత్తం నా నాలుగు వందల స్థానాలు ఉండగా దక్షిణాఫ్రికాలో మొత్తం ఎంపీ స్థానాల సంఖ్య ఎంతంటే నాలుగు వందలు. దీంట్లో ఇతనికి రెండు వందల ఎనభై మూడు వచ్చినాయి అనమాట. ఎవరైతే గెలవాలో వాళ్ళకి రెండు వందల కన్నా ఎక్కువ రావాలి, సగం కన్నా ఎక్కువ రావాలి. కానీ ఎన్ని వచ్చినాయి ఈయనకి? రెండు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చినాయి. కాబట్టి ఈయనే ఏంటిది రెండవసారి దక్షిణాఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రామఫోసా అంటారు, గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ దాని తర్వాత నాలుగు, కేంద్ర సాహిత్య అకాడమీ బాల సాహిత్య పురస్కారం ఎవరికి వచ్చింది? కేంద్ర సాహిత్య అకాడమీ బాల సాహిత్య పురస్కారం ఎవరికి వచ్చింది అంటే ఆయన పేరు చంద్రశేఖర్ ఆజాద్ అంటారు. చంద్రశేఖర్ ఆజాద్కి కేంద్ర సాహిత్య అకాడమీ బాల సాహిత్య పురస్కారం అయితే వచ్చింది. ఓకే, మరి ఎందుకు వచ్చింది చూడండి. ఈయన రచించిన మాయాలోకం వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇతను రచించిన మాయాలోకం అనే రచనకు గాను ఈ అవార్డు దక్కింది. ఇతనిది ఉమ్ము ఉమ్మడి గుంటూరు జిల్లాలోని వెల్లటూరు ప్రాంతం, ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలోని వెల్లటూరు అనే ప్రాంతం అంట. అదేవిధంగా తెలంగాణకు చెందిన రమేష్ కార్తీక్ నాయక్, గుర్తుపెట్టుకోండి, తెలంగాణకు చెందిన రమేష్ కార్తీక్ నాయక్ సహా ఇరవై మూడు మంది రచయితలకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను యువ పురస్కార్ అవార్డులను కేంద్ర సాహిత్య అకాడమీ ప్రకటించినది. చాలా ఇంపార్టెంట్ చూడండి. ఆ మొత్తం ఇరవై మూడు మంది కంట ఇరవై మూడు మంది రచయితలకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను యువ పురస్కార్ అవార్డులను కేంద్ర సాహిత్య అకాడమీ ప్రకటించింది. దాంట్లో రమేష్ రమేష్ కార్తిక్ నాయక్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈయన ఏ రాష్ట్రానికి సంబంధించిన వాడు? మన తెలంగాణ రాష్ట్రానికి అయితే సంబంధించిన వాడు. రెండు వేల నెక్స్ట్ రమేష్ కార్తిక్ నాయక్ రచించిన డావులో అంటారు. చూడండి, డావులో విషాద గీతం అంటది. ఓకే, రమేష్ కార్తిక్ నటి రమేష్ కార్తిక్ నాయక్ రచించిన డావులో విషాద గీతం రచనకు ఈ రచనకు యువ పురస్కారానికి ఎంపికయ్యాడు. అదవుతుందా? ఈయన రాసిన ఈ డావులో అనే రచనకు గానే ఈయన యువ పురస్కారకైతే ఎంపికయ్యాడు. ఇప్పటి వరకు ఈ అవార్డుకి ఎంపికైన వారిలో అతి పిన్న వయస్కుడు, అంటే అతి చిన్న వయస్కుడు అనమాట. ఎన్నేళ్ళు ఆయనకంటే కేవలం ఇరవై ఆరు సంవత్సరాలు అనమాట. అదేవిధంగా గిరిజన తెగకు చెందిన రచయిత కూడా ఈయనే కావడం విశేషం. గిరిజన తెగ అంటే ఏంటిది? ఎస్టీ అన్నారు. చూడండి, ఇక్కడ నాయక్ అన్నారు. మన ఉమ్మడి రాష్ట్రాలలో నాయక్ అంటే మనకి ఎస్టీల కిందకే వస్తారనమాట. కాబట్టి ఈ అవార్డు పొందిన అతి పిన్న వయస్కుడు మరియు గిరిజన తెగకు చెందినటువంటి వ్యక్తిగా ఈయన నిలబడ్డ ఈయన ఉండడం అనేది ఇక్కడ విశేషంగా మనం అయితే చెప్పుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత చూడండి ఐదు, పార్లమెంటు సముదాయంలోని ప్రేరణా స్థల్ అంటారు. గుర్తుపెట్టుకోండి, ప్రేరణా స్థల్ అనమాట. పార్లమెంటు సముదాయంలోని ప్రేరణా స్థల్ను ఎవరు ప్రారంభించారు? ఎవరు ప్రారంభించారు అంటే ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ అనమాట. ఆయన పేరు జగదీప్ ధన్ఖడ్. ఈయనే ఉపరాష్ట్రపతి, ఈయనే రాజ్యసభకు చైర్మన్. ఎవరైతే ఉపరాష్ట్రపతిగా గెలుస్తారో ఆ వ్యక్తి రాజ్యసభకు చైర్మన్ గా కూడా వహిస్తారనమాట. మరి ఎవరు ఇప్పుడు అంటే జగదీప్ ధన్ఖడ్ అనమాట. ప్రేరణా స్థల్ అంటారు. పార్లమెంట్ ఆవరణం ఉంటుంది చూసారా, ఆ ఆవరణంలో దీన్ని నిర్మించడం అయితే జరిగింది. ఇక్కడ చాలా మంది విగ్రహాలు కూడా పెట్టారు. అంటే మహాత్మా గాంధీది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది, ఇలాంటి కొంతమంది విగ్రహాలను కూడా ప్రేరణాస్థల్లో పెట్టడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకో. ఓకే, నెక్స్ట్ టీ ట్వంటీ ప్రపంచ కప్ లో నాలుగు ఓవర్లు వేసి నాలుగు ఓవర్లు మేడిన్ చేసి చరిత్ర సృష్టించిన బౌలర్ ఎవరు? క్రికెట్ గురించి తెలిసిన వాళ్ళకైతే ఒక అవగాహన ఉంటుంది. క్రికెట్ తెలియని వాళ్ళు ఏంటి అంటే ఒక వ్యక్తి బౌలర్ నాలుగు ఓవర్లు వేసి నాలుగు ఓవర్లు మేడిన్ చేశాడంట. మేడిన్ అంటే కనీసం నాలుగు ఓవర్లో ఒక్క పరుగు కూడా ఇవ్వాల, ఒక ఫోర్ కానీ ఒక సిక్స్ కానీ ఒక రన్ను కానీ ఇవ్వలేదన్నమాట. అదవుతుందా? దాన్ని మేడిన్ ఓవర్ అంటారు. ఒక ఓవర్ వేస్తే మేడిన్ ఓవర్. నాలుగు ఓవర్లు మేడిన్ వేసి చరిత్ర సృష్టించిన బౌలర్ ఎవరు అంటే ఆయన పేరు ఫెర్గుసన్ అంటారు. ఆయన ఏ దేశ బౌలరు అంటే న్యూజిలాండ్ బౌలర్ అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, టీ ట్వంటీ ప్రపంచ కప్లో అదవుతుందా, టీ ట్వంటీ ప్రపంచ కప్లో నాలుగు ఓవర్లు వేసి నాలుగు ఓవర్లు మేడించేసి చరిత్ర సృష్టించిన బౌలర్ ఎవరు అంటే ఫెర్గుసన్ అంటారు. ఆయన న్యూజిలాండ్ దేశానికి చెందిన వ్యక్తి. నెక్స్ట్ దాని తర్వాత చూసుకున్నట్లయితే చూడండి, పపువా న్యూ గినియాతో జరుగుతున్న మ్యాచ్ లో ఫెర్గుసన్ ఈ రికార్డు సృష్టించాడు. అదవుతుందా, పపువా న్యూ గినియా అంట. పపువా న్యూ గినియాతో జరుగుతున్న మ్యాచ్ లో ఫెర్గుసన్ ఈ రికార్డు సృష్టించడం అయితే జరిగింది. గతంలో టీ ట్వంటీలలో కెనడా బౌలర్ సాద్ బిన్ జాఫర్, అదో ఆయన పేరు సాద్ బిన్ జాఫర్, నాలుగు మేడిన్లు చేసి రికార్డు సృష్టించాడు. గతంలో ఈ రికార్డు ఉంది, కానీ టీ ట్వంటీ వరల్డ్ కప్ లో రికార్డు లేదు. టీ ట్వంటీ వరల్డ్ కప్ లో ఫస్ట్ టైం సృష్టించింది ఎవరంటే ఫెర్గుసన్. అలా కాకుండా జస్ట్ టీ ట్వంటీలో అయితే అంతకుముందు ఈ రికార్డు ఉంది, ఇప్పుడు ఇతను రెండో పర్సన్ గా అయితే మనం చెప్పుకోవచ్చు. అర్థమవుతుందా? కాబట్టి ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట. నెక్స్ట్ దాని తర్వాత చూసినట్లయితే చూడండి, ఏడో బిట్ అనమాట. జీశాట్ ఎన్ టూ అంటారు. జీశాట్ ఎన్ టూ ఉపగ్రహాన్ని జులై నెలలో అంటే వచ్చే నెలలో ఏ రాకెట్ ద్వారా అంతరిక్షంలోకి పంపనున్నారు అంటే ఫాల్కన్ నైన్ అంటారు అనమాట. దాని పేరేం పేరు? Falcon nine. GSAT N two ఉపగ్రహాన్ని జులై నెలలో ఏ రాకెట్ ద్వారా పంపనున్నారు అంటే ఫాల్కన్ నైన్. చూడండి, ఇస్రో వాణిజ్య విభాగమైన ఇస్రో యొక్క వాణిజ్య విభాగమైన న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ అంటారు, ఎన్ఎస్ఐఎల్ అంటారు. న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ ఆధ్వర్యంలో ఈ ఉపగ్రహం రూపుదిద్దుకున్నది. దీన్ని ఎవరు తయారు చేశారంట? న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ వాళ్ళు దీన్ని రూపుదిద్దుకోవడం అయితే, అంటే దీన్ని తయారు చేయడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా స్పేస్ ఎక్స్ ఫాల్కన్ నైన్ అంటారు. ఏంటిది? Space X Falcon nine rocket ద్వారా దీనిని జులై నెల రెండవ వారంలో అంతరిక్షంలోకి పంపనున్నారు. స్పేస్ ఎక్స్ సంబంధించిన ఫాల్కన్ నైన్ అనే రాకెట్ ద్వారా దీన్ని అయితే పంపనున్నారు. నాలుగు వేల ఏడు వందల కిలోల బరువుండే ఈ ఉపగ్రహ జీవిత కాలం పద్నాలుగేళ్లు. ఈ ఉపగ్రహం యొక్క జీవిత కాలం ఎంతంటే పద్నాలుగేళ్ల పాటు ఇది అనేక విశేష కృషి అయితే చేసిద్ది. దాని తర్వాత అది పనిచేయదు అనమాట. నెక్స్ట్ దేశ బ్రాడ్బ్యాండ్ అనమాట. బ్రాడ్బ్యాండ్ కమ్యూనికేషన్ బ్రాడ్బ్యాండ్ కమ్యూనికేషన్ అవసరాల కోసం జీశాట్ ఎన్ టూను ప్రయోగించనున్నారు. అదవుతుందా? దీన్ని కేవలం దేనికోసం తయారు చేశారంట? బ్రాడ్బ్యాండ్ అనమాట, ఇంటర్నెట్ కమ్యూనికేషన్ కోసం అయితే తయారు చేశారు. దీవులతో సహా భారత్ మొత్తానికి ఈ ఉపగ్రహం సేవలు అంద సేవలు అందనున్నాయి. దీన్ని కనుక పరీక్షించినట్లయితే భారతదేశంతో పాటు దీవులు, అండమాన్ దీవులు, లక్ష దీవులతో సహా భారతదేశం మొత్తానికి ఇది సేవలైతే ఈ జీశాట్ ఎన్ టూ అనేది ఆ సేవలైతే అందించనుంది అని చెప్పి చెప్పారనమాట. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత చూడండి ఎనిమిది యుఎన్సిసిడి అంటారు. ఏంటిది? యుఎన్సిసిడి భారతదేశం నుంచి ల్యాండ్ హీరో అంటారు. అదవుతున్న ల్యాండ్ హీరోగా ఎవరిని గుర్తించింది అంటే ఆయన పేరు సిద్ధేష్ సాకోర్ అంటారు. ఆయన పేరు సిద్ధేష్ సాకోర్ అనే పేరుతో అయితే పిలుస్తారు. యుఎన్సిసిడి అనే ఒక సంస్థ ల్యాండ్ హీరోగా మన దేశం నుంచి ఒక వ్యక్తిని గుర్తించింది. ఆయన పేరు సిద్ధేష్ సాకోర్ అంటారు అనమాట. అసలు యుఎన్సిసిడి అంటే అర్థం ఏంటి చూడండి, United Nations Convention to Combat Desertification అంటారు అనమాట. అదవుతుందా? చూడండి, United Nations Convention to Convention to Combat Desertification అంటారు. డిసర్టిఫికేషన్ అంటే కరువు అనుకోవచ్చు మనం. అదవుతుందా? ఏంటిది? కరువు లేదా కరువు లేదా ఎడారిని ఎడారీకరణ అంటారు అనమాట. అదవుతుందా? అదేవిధంగా యుఎన్సిసిడి యొక్క దాన్ని అసలు ఏ సంవత్సరం ఏర్పాటు చేశారంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏర్పాటు చేశారు. దాని యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అంటే బాన్ లో ఉంది. ఎక్కడ? బాన్. బాన్ అనేది ఏ దేశము అంటే జర్మనీగా చెప్పుకోవచ్చు. బాన్ అంటారు, జర్మనీ దేశంలో అయితే ఉంది. యుఎన్సిసిడి ప్రపంచవ్యాప్తంగా పది మంది, ఇది గుర్తుపెట్టుకోండి, పది మంది ల్యాండ్ హీరోలను గుర్తించగా మన దేశం నుంచి మహారాష్ట్రకు చెందిన రైతు సిద్ధేష్ సాకోర్ ఉన్నాడు. దేశం ప్రపంచవ్యాప్తంగా పది మందిని గుర్తిస్తే దాంట్లో మన ఇండియన్ కూడా ఉన్నాడు, మహారాష్ట్రకు చెందిన సిద్ధేష్ సాకోర్. ఎవరు ఈ సిద్ధేష్ సాకోర్ అంటే ఆగ్రో రేంజర్స్ అంట. దాని పేరు చూడండి, ఆగ్రో రేంజర్స్ వ్యవస్థాపకుడు ఎవరు అంటే సిద్ధేష్ సాకోర్ అనే పేరుతో అయితే పిలుస్తారు. ఓకే, ఇది మనకి ఎనిమిదవ బిట్టుగా చదువుకోవచ్చు. నెక్స్ట్ దాని తర్వాత తొమ్మిది, వి శాంతారాం. అదోనా ఏంటిది? వి శాంతారాం జీవితకాల సాఫల్య పురస్కారం, లైఫ్ టైం అచీవ్మెంట్ అంటారు అనమాట. వి శాంతారాం జీవితకాల సాఫల్య పురస్కారం ఎవరికి ప్రకటించబడింది? అదోనా ఎవరికి ప్రకటించబడింది అంటే ఆయన పేరు ఎన్ సుబ్బయ్య అంటారు. పూర్తి పేరు అయితే నల్లమోతు సుబ్బయ్య అంటారు. నల్లమోతు సుబ్బయ్య. అసలు ఎవరు ఈ నల్లమోతు సుబ్బయ్య గుర్తుపెట్టుకోండి, వన్యప్రాణుల డాక్యుమెంటరీ రూపకర్త సుబ్బయ్య నల్లమోతుకు కేంద్ర ప్రభుత్వం వి శాంతారాం జీవితకాల సాఫల్యం ప్రకటించింది. చూడండి, ఈయన ఎవరంట? వన్యప్రాణుల డాక్యుమెంటరీ రూపకర్త అంట Subbaiah Nallamothu. V Shantaram life time achievement award అయితే ఆయనకి ఇచ్చారు. ఈయన National Geography Channel, B B C channel అనమాట. అదో బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ అంటాం కదా, నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్, బీబీసీ ఛానళ్ల కోసం పులులపై, దేనిపై? పులులపై ఐదు అంతర్జాతీయ డాక్యుమెంటరీలను రూపొందించాడు. ఈ అవార్డు గ్రహీతకు పదిహేను లక్షల రూపాయలు ఇస్తారు. ఇదివరకు మన దేశం నుంచి శ్యామ్ బెనగల్, విజయ్ ములే అంటారు ఆయన పేరు. శ్యామ్ బెనగల్, విజయ్ విజయ్ ములే తదితరులు ఈ అవార్డును అందుకోవడం అయితే జరిగింది అంటారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత పది చూడండి, మిషన్ నిశ్చయ్ అంటారు. దాని పేరు ఏం పేరు? మిషన్ నిశ్చయ్ అంటారు అనమాట. మిషన్ నిశ్చయ్ అనే డ్రైవ్ ను ఏ రాష్ట్ర పోలీసులు వారం రోజుల పాటు అంటే ఏడు రోజుల పాటు ప్రారంభించారు అంటే పంజాబ్ పోలీసులు అని చెప్పాలి. ఏ రాష్ట్ర పోలీసులు? పంజాబ్ పోలీసులు అనమాట. మిషన్ నిశ్చయ్ ఇది గుర్తుపెట్టుకోండి. పంజాబ్ పోలీసులు సరిహద్దు భద్రతా దళం బిఎస్ఎఫ్ అంటారు, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్, తెలుగులో అయితే సరిహద్దు భద్రతా దళం అంటారు. పంజాబ్ పోలీసులు బిఎస్ఎఫ్ పంజాబ్లోని విలేజ్ డిఫెన్స్ కమిటీ అనమాట. పంజాబ్లోని విలేజ్ డిఫెన్స్ కమిటీలతో కలిసి డ్రగ్స్ కు వ్యతిరేకంగా, ఇది గుర్తుపెట్టుకోండి, డ్రగ్స్ కు వ్యతిరేకంగా ఏడు రోజుల పాటు ఈ డ్రైవ్ను ప్రారంభించారు. ఇక్కడ రెండు బిట్స్ ఉంటాయి మీకు చూడండి. మిషన్ నిశ్చయాన్ని ప్రారంభించిన రాష్ట్రం ఏది అంటే పంజాబ్. దేనికి వ్యతిరేకంగా అంట? డ్రగ్స్కు వ్యతిరేకంగా అయితే దీన్ని స్టార్ట్ చేశారు. పంజాబ్ రాష్ట్రంలోని ఫజిల్కా జిల్లా అంట, దాని పేరేం పేరు? ఫజిల్కా జిల్లాలో మిషన్ నిశ్చయాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత చూడండి పదకొండు వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్ అనమాట. అది ఉందా చూడండి, పదకొండు ఇంపార్టెంట్ అడగడానికి ఛాన్స్ ఉన్నటువంటి బిట్ అనమాట. వరల్డ్ ఎకనామిక్ ఫోరం డబ్ల్యూఈఎఫ్ అంటారు, తెలుగులో అయితే ప్రపంచ ఆర్థిక సంస్థ అంటారు కదా అదనమాట. అదొందా వరల్డ్ ఎకనామిక్ ఫోరం, ప్రపంచ ఆర్థిక వేదిక అంటారు తెలుగులో. ఓకే, వారు విడుదల చేసిన గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ అంటారు. గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం ఎన్నో స్థానంలో ఉంది అంటే నూట ఇరవై తొమ్మిదవ స్థానంలో ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం విడుదల చేసిన గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం ఎన్నో స్థానంలో నిలిచింది అంటే నూట ఇరవై తొమ్మిదవ స్థానంలో నిలిచింది. మొత్తం నూట నలభై ఆరు దేశాలకు గాను భారతదేశం నూట ఇరవై తొమ్మిదవ స్థానంలో నిలిచింది అన్నమాట. అంటే చాలా తక్కువ ర్యాంక్ అనే చెప్పాలి. మాక్సిమం ఒక వంద లోపున్నా ఏదైనా డెబ్బై లోపున్న మంచి ర్యాంక్, కానీ నూట ఇరవై తొమ్మిది అంటే చాలా దారుణమైన ర్యాంకులోనే మన దేశం ఉంది. అసలు మరి ఫస్ట్ ప్లేస్ లో ఎవరున్నారు? ఐస్లాండ్ దేశం ఉంది. రెండో ప్లేస్ లో ఫిన్లాండ్. టాప్ ఫోర్ గుర్తుపెట్టుకోవాల్సిందే మీరు. టాప్ త్రీ నార్వే, ఫోర్త్ లో వచ్చేవాడు న్యూజిలాండ్. అదవుతుందా? కాబట్టి గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ మొదటి స్థానం ఐస్లాండ్, రెండో స్థానం ఫిన్లాండ్, మూడో స్థానం నార్వే, నాలుగో స్థానం న్యూజిలాండ్. తొంభై తొమ్మిదో స్థానంలో అయితే బంగ్లాదేశ్. అంటే భారతదేశానికి చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు కూడా చూసుకోండి. తొంభై తొమ్మిదో స్థానంలో అయితే బంగ్లాదేశ్, నూట ఆరో స్థానంలో అయితే చైనా, నూట పదిహేడో స్థానంలో అయితే నేపాల్, నూట ఇరవై రెండో స్థానంలో అయితే శ్రీలంక, నూట ఇరవై నాలుగో స్థానంలో అయితే భూటాన్, నూట ఇరవై తొమ్మిది నూట ఇరవై తొమ్మిదో స్థానంలో అయితే ఇండియా, నూట నలభై ఐదో స్థానంలో అయితే పాకిస్తాన్, నూట నలభై ఆరు చిట్ట చివరన ఏది అంటే సుడాన్. మొదటిది ఐస్లాండ్, చివరిది సుడాన్, ఇండియా అయితే నూట ఇరవై తొమ్మిది. ఖచ్చితంగా ఈ మూడు అయితే మీరు చదువుకోవాల్సిందే. ఓకే, నెక్స్ట్ పన్నెండు, అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీ నూతన స్పీకర్ గా ఎవరు ఎన్నికయ్యారు? అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీ నూతన స్పీకర్ గా ఎవరు ఎన్నికయ్యారు అంటే ఆయన పేరు తెసాం పోంగ్టే అంటారు. చూడండి, తెసాం పోంగ్టే, ఇక్కడ స్పెల్లింగ్ కూడా రాశాను, టిఈఎస్ఏఎం, తెసాం పోంగ్టే, పిఓఎన్ జీటీఈ అనమాట. అదవుతుందా? అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీ నూతన స్పీకర్ గా ఈయన ఎన్నికవడం అయితే జరిగింది. నెక్స్ట్ దాని తర్వాత పదమూడో బిట్టు లాస్ట్ బిట్ అనమాట. ఏది? పదిహేడో తారీఖుకి సంబంధించినటువంటి ప్రపంచ ఎడారీకరణ మరియు కరువుపై పోరాట దినోత్సవం. ప్రపంచ ఎడారీకరణ మరియు కరువుపై పోరాట దినోత్సవం, World Day to Combat Desertification. చూడండి, డెసర్టిఫికేషన్ అంటే ఎడారీకరణ అనమాట, ఎడారీకరణ అండ్ డ్రాట్ అంటారు అనమాట. Okay, World Day to Combat Desertification and Drought అంటారు. ఏ రోజు అంటే జూన్ పదిహేడో తారీఖున చదువుకుంటారు. మరి రెండు వేల ఇరవై నాలుగు దీనికి ఒక థీమ్ కూడా ఉందన్నమాట. చూడండి, ఆ థీమ్ ఏంటి అంటే United for land our legacy our future అంటారు. United for land our legacy our future అనేది ఈ డే యొక్క ఇంపార్టెంట్ థీమ్ గా అయితే మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఓకే, ఇవి స్టూడెంట్స్ మనకి ప్రధానంగా పదిహేడో తారీఖుకి సంబంధించినటువంటి current affairs అనమాట. అదవుతుందా? ఎవరికైనా కానీ మే నెలకి సంబంధించినటువంటి పీడిఎఫ్ కావాలి అనుకున్నట్లయితే కేవలం ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే మీరు నాకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసినట్లయితే నేను మీకు వాటి వెంటనే ఆ వాట్సాప్లో పీడిఎఫ్ పంపుతాను అనమాట. నా నెంబర్ చూడండి, double nine five triple one double four double five అనమాట. ఈ నెంబర్కి ఇరవై ఐదు రూపాయలని ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. చేసి దాని స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి మళ్ళీ వాట్సాప్ చేయండి. చూసిన వెంటనే నేనైతే మీకు దాన్ని ఫార్వర్డ్ చేస్తాను. ఓకే, మళ్ళీ నెక్స్ట్ పద్దెనిమిదో తారీఖు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్లో అయితే మీ ముందుకు వస్తాను. Thank you. మర్చిపోకుండా అందరూ ఒక లైక్ అయితే చెయ్యండి.